అనంతపురం నగరంలోని ఆర్ట్స్ కళాశాలలోని సమావేశం హాల్లోని జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన గురుపూజోత్సవం రెండు వేల ఇరవై నాలుగు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ, ZP chairman Girijamma, Anantapuram urban MLA Daggubati Prasad, Rayadurgam MLA Kaluva Srinivasulu, M L C Mangamma తదితరులు పాల్గొన్నారు.
సార్ అలాగే మా కలెక్టర్ సార్ అలాగే మా కలెక్టర్.
చూసుకుంటే వైద్యం నారాయణ హరి అంటే ఒకే లైన్లో చెప్పేసి క్లోజ్ చేసి, అదే గురువుకి వస్తే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అంటే వైద్యులకి ఎక్కువ గురువులకి శాస్త్రంలో కూడా రాసి పెట్టారు. దినోత్సవం శుభాకాంక్షలు మొట్టమొదటిగా తెలియజేసుకుంటాను. అంటే ఈరోజు పొద్దున ఒక ఆలోచన నాకు వచ్చింది. అంటే టీచర్స్ డే కరువు పీడిత ప్రదేశం కాబట్టి మీరందరూ కూడా ఎంతో చిత్తశుద్ధితో పనిచేయాల్సిన అవసరం ఉంది. పిల్లల్ని మీరు, నేను నాలుగో తరగతి fourth standard teacher, fourth standard దాటిస్తే చాలు అని కాదు, వాళ్ళకి మీరు ఒక గైడ్, ఫిలాసఫర్, ఫ్రెండ్ లాగా.
సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ గారికి, జెడ్పీ చైర్మన్ గిరిజమ్మ గారికి, అలాగే డిప్యూటీ మేయర్.